వచ్చినందుకు ఈ కార్యక్రమానికి మన నియోజకవర్గ కార్యదర్శి, అట్లాగే మన దళిత హక్కుల పోరాట సమితి
ఏ సైలెంట్ రా, అయిపోయా.
రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ గారికి, అట్లాగే శాఖ కార్యదర్శి వెంకటరామ్ గారికి, నాతో పాటు అందరూ మిత్రులు కూడా ఈ కార్యక్రమంలో వచ్చినందుకు, కార్మికులు, విద్యార్థులు, యువకులు రేపు కాబోయే వీళ్ళే కాబట్టి దేశానికి వెన్నెముక లాంటి వాళ్ళు కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అయినందుకు, నన్ను కూడా ఈ భాగస్వాములో చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
స్వతంత్ర దినాన్ని వేడుకను ఘనంగా జరుపుకుంటున్న మన ఇజ్జత్ శాఖ కార్యదర్శి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అట్లాగే మా మండల్ కార్యదర్శి గారికి, మళ్ళీ అట్లాగే దళిత హక్కుల పోరాట సమితి నాయకులకు
Thank you thank you Ramanna గారికి. అదేవిధంగా ఇప్పుడు చివరిగా మండల కార్యదర్శి గారిని.
స్వతంత్ర భారత్ మాతాకి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి, భగత్ సింగ్ గారికి జోహార్ భగత్ సింగ్, జోహార్ భగత్ సింగ్, జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ లక్ష్మి నేతాజీ సుభాష్ చంద్ర బోస్, జోహార్ ఝాన్సీ లక్ష్మీబాయి. ఫ్రెండ్స్,
జోహార్ కొమరం భీమ్.
జోహార్ జోహార్. ఓకే, అయితే కొమరం భీము మన తెలంగాణకు సంబంధించినటువంటి ఉద్యమంలో ఉన్నాడు, స్వతంత్ర ఉద్యమం కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. కానీ నిజంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఈరోజు మన దేశ అత్యున్నతమైనటువంటి మొదటి పౌరురాలు ముర్ము గారిని మనం ఒకసారి జరిగినటువంటి అవమానం గురించి మనం ఇక్కడ ప్రస్తావించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బాలరాముని పేరుతో గుడి నిర్మాణం కాకముందే బీజేపీ వాళ్ళు ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి అతి ఉత్సాహంతో బాలరాముని ప్రతిష్ఠ చేయడం జరిగింది. కానీ ఆ బాలరాముని ప్రతిష్టకు నిజంగా ఈరోజు స్వతంత్ర భారతదేశంలో మనం నివసిస్తున్నామా లేదా అని ఒక బాధ కలుగుతా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన దేశానికే మొదటి పౌ పౌరురాలైనటువంటి రాష్ట్రపతి గారిని ఆ రోజు పిలవలేదు. చూడండి ఎంత ఘోరం. బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఈ రోజు దేశాన్ని పది సంవత్సరాలు అవుతుంది వెళ్తా ఉన్నారు. కానీ నిజంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని వాళ్ళు తుంగలో తొక్కాలని ఆలోచన చేసినప్పటికీ మేలుకున్నటువంటి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి దళిత సంఘాలు, దళిత నాయకులు ఈరోజు వాళ్ళకు అరవై సీట్లను తక్కువ చేసినందుకు వాళ్ళు ఈరోజు భారత రాజ్యాంగానికి ముప్పు వాలి వాటిల్లించే స్థాయిని తగ్గించుకున్నారు. కానీ పూర్తిగా వాళ్ళు వెనక్కి మాత్రం జరగలేదు. అంటే భారత రాజ్యాంగానికి ముప్పు వాటిల్లిందని మాత్రమే మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా ఆ రోజు గాంధీ మహాత్ముడు ఒక్కడే కొట్లాడితే భారతదేశానికి స్వతంత్రం రాలేదు అని చెప్పి నేను ఘంటాపదంగా చెప్పగలుగుతున్నాను. ఏ ఫ్రెండ్స్, అరే రే బిస్కెట్లు ఉన్నాయి రా, రెండు నిమిషాలు జర ఆవేశంతో ఉన్నారు. అయితే ఒక్క నిమిషం. అయితే ముఖ్యంగా ఆ రోజు గాంధీ మహాత్ముడు ఒక్కడే స్వతంత్రాన్ని కొరకు కొట్లాడిరని చెప్పి బీజేపీ వాళ్ళు కొంతమంది వ్యక్తులు చెప్పుకుంటా ఉంటారు పని కట్టుకొని. కానీ అది కాదు నిజంగా. అరే మయమగా నాగండి రే, ముప్పై మూడు సంవత్సరాలకే ఉరికొయ్యలా నువ్వు ముద్దాడినటువంటి మహావీరుడు. ఎందుకోసం ఆ రోజు ఆంగ్లేయులు మన దేశాన్ని పరిపాలన చేస్తా ఉంటే వాళ్ళను తరిమి కొట్టాలనే ఉద్దేశంతో దేశం కోసం నా ప్రాణాలైనా అర్పిస్తా, ఈ దేశానికి స్వతంత్రం కావాలని చెప్పి కొట్లాడినటువంటి వీరుడు ఆ రోజు పార్లమెంటు భవనం మీద బాంబు వేసినటువంటి చరిత్ర. ఇరవై సంవత్సరాలకు ఇరవై మూడు సంవత్సరాలకు ఆయన తీసుకుపోయి జైల్లో బంధిస్తే ఆయన తండ్రి గారు స్వార్థంతో, అంటే నా కుమారుని నేను కాపాడుకోవాలనే ఒక చిన్న స్వార్థంతో నాయనా నువ్వు క్షమాభిక్షకు ఒప్పుకోవాలని చెప్పి భగత్ సింగ్ గారిని అడగడం జరిగింది. కానీ భగత్ సింగ్ గారు దాన్ని తిరస్కరించారు. నా మా నాన్న నీవు నేను నీ కొడుకును కాబట్టి నువ్వు కాపాడుకోవాలనే ఉద్దేశంతో నాకు ప్రాణభిక్ష కొరకు నువ్వు అడుగుతా ఉన్నావు, కానీ నేను పుట్టిందే భారతదేశ స్వతంత్రం కోసం, నా అంతిమ లక్ష్యం భారతదేశానికి స్వతంత్రం తేవడమే అని చెప్పి ఆ రోజు ఇంకిలాబ్ జిందాబాద్ అనే నినాదంతో ఉరితాడును ముద్దాడినటువంటి మొదటి వీరుడు. ఇంకొక విషయం తెలియజేస్తా ఫ్రెండ్స్, ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు. అల్లూరి సీతారామరాజు ఆ రోజు తెలంగాణ మన ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి గిరిజనుల మీద, ఆదివాసీల మీద పడి వాళ్ళు చెరదీస్తూ ఉంటే అల్లూరి సీతారామరాజు విల్లంబులతోటి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళను పారదోలినటువంటి మహావీరుడు. ఇంకొక విషయం, తెల్ల దొరలకు ముఖ్యంగా ఆ రోజు సైన్యం ఉండేది. మన భారతదేశంలో సైన్యం లేదు. కానీ సైన్యం లేని మన దేశానికి సైన్యం కావాలని చెప్పి గుర్తించి సుభాష్ చంద్రబోస్ ఆ రోజు సైన్యాన్ని తయారు చేశాడు. సైన్యం తయారు చేశాడు.
సైన్యాన్ని తయారు చేసి ఆ దేశానికి బ్రిటిష్ వాళ్ళ మిలిటరీని పారగొట్టినటువంటి, వాళ్ళ మీద యుద్ధం చేసినటువంటి చరిత్ర. కానీ ఈ రోజు పాలకులు వీళ్ళ పేర్లు ఎవరి పేర్లు చెప్పరు. ఒక భారత మాత గురించో లేకపోతే నిజంగా గాంధీ తాత గురించో మాత్రమే చెప్తారు. కానీ నేనేమంటున్నా ఫ్రెండ్స్, దేశ స్వతంత్రం కోసం ఆ రోజు ఎంతమంది అసువులు బాశారు, ఆ రోజు నిజంగా ఎంతమంది ప్రాణాలను పణంగా పెట్టి పోరాటాలు చేశారు, వాళ్ళందరినీ మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏ ఒక్కరితో ఈ రాజ్యాంగం, ఏ ఒక్కరితో రాజ్యాంగం కాదు సారీ, ఏ ఒక్కరితో మనకు భారత దేశానికి స్వాతంత్రం లభించలేదు. సమిష్టిగా ఆ రోజు కొట్లాడినటువంటి విప్లవకారులు నిజంగా భారతదేశానికి స్వాతంత్రం రావడం కొరకు ఆ రోజు ఏ